Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే ఇంకా షూట్ చేయడానికి ఉంది కానీ వీడియో ఎడిటింగ్ ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే టైం అయితే లేదండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం లేట్ అయితే అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ ఇంక రొటీన్ ఎలా ఉంటుందంటే ఇంకా మీకు తెలిసిందే కదా ఆల్రెడీ. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే లేచి ఇంకా నైటే పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా మార్నింగే అంటే కొంచెం ఫోర్ థర్టీ అలా ఆ టైంకి అయితే లేచాను అనమాట. ఇంక ఫస్ట్ లేచిన వెంటనే హెడ్ బాత్ అయితే చేసి ఇంక ఇక్కడైతే మొత్తం ఈ పూలన్నీ కూడా మా చెట్లకు పూసినవండి. ఇంకా మన చేత్తో వేసిన చెట్టుకి ఫస్ట్ పువ్వు వచ్చిందంటే మాత్రం మనకన్నా ఆనందపడేవారు వేరే వేరే ఇంకెవరు ఉండరు కదండి. ఇంక ఇక్కడైతే మొత్తం నేను వేసిన చెట్లన్నిటికీ కూడా ఒకేసారి పువ్వులు అయితే వచ్చినాయండి. ఇంకా ఫస్ట్ పువ్వులు పూసినాయి అంటే మనం దేవుడికి పెట్టడానికి కదా ఎక్కువగా ఇష్టపడతాము. ఇంక ఇక్కడైతే పువ్వులన్నీ కూడా ఎన్ని అయితే పూసినాయో అన్నీ కూడా మీకు అయితే చూపించి ఇంక పూజ అన్నది అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే యథావిధిగా ఇంకా తులసమ్మవారి దగ్గర మార్నింగ్ ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుని అప్పుడు ఇంట్లో అయితే పూజ అయితే చేస్తాను. ఇంకా మా చెట్లకు పూసిన పువ్వులు అయితే చామంతి పువ్వులు, పసుపు పూలు, ఇంకా రెండు రకాల మందారాలు, బంతి పూలు ఇవైతే పూసినాయండి. ఇంకా పూలన్నీ కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అప్పటికైతే పూర్తిగా విచ్చుకోలేదు, ఇంకా కొంచెం మొగ్గగా ఉన్నాయి కదా. చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయండి పూలు అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే ఫస్ట్ తులసమ్మవారి దగ్గర దీపారాధన అయితే కంప్లీట్ చేసుకుని అప్పుడు మళ్ళీ దేవుడి రూమ్లో దీపారాధన అన్నది అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఇదండి ఇంకా తులసమ్మవారి దగ్గర అయితే చాలా అంటే చాలా సింపుల్గా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను ముందు రోజు కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే తెప్పించుకోవడం మర్చిపోయాను. ఇంకా దానికని చెప్పి ఇంకా బెల్లం నైవేద్యంగా పెట్టేసి దీపారాధన అన్నది అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా దేవుడి రూమ్లో కూడా ఇంకా పువ్వులన్నీ కూడా ఎలా అలంకరించేసుకుని ఆ తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా అక్కడైతే చూసారు కదండి ధాన్యం ఏమంటారో కట్ కనికల ఏవో అంటారో దాని పేరు అయితే నాకు రాలేదండి. ఇంకా అవైతే మేము పొలం అయితే చేస్తున్నామండి. ఇంక దానికి సంబంధించి పొల్లు అయితే కోస్తారు కదా. ఇంకా ఫస్ట్ అంటే పంట చేతికి వచ్చే ముందు దేవుడికి మొక్కుకుని ఇంకా ఇవి ఇలా కట్ చేసి ఇంటికి అయితే తీసుకొచ్చి ఇలా దేవుడి రూమ్లో అయితే పెట్టుకుంటామండి. ఇంకా తర్వాత అయితే కోత అన్నది స్టార్ట్ చేస్తారనమాట ఇంక టైంని బట్టి.
అండి మొదటిసారిగా ఇంకా మా చెట్లకి పూసిన పువ్వులన్నీ కూడా ఇంకా ఎలా అలంకరించేసుకుని దీపారాధన అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. చూసారు కదండి ఎంత నిండిగా ఇంకా అన్ని రకాల పువ్వులు ఉండడంతో భలే నిండిగా కలగా అయితే అనిపిస్తుంది దేవుడి రూమ్ అయితే. పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులంటే తుడుచుకుని అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు దీపారాధన అయితే చేసుకుంటాము. ఇంకా అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ టీ అయితే పెట్టుకుని తాగాలండి. ఇంకా అప్పుడైతే మనం కొంచెం స్పీడ్గా అన్నది ఇంట్లో పనులన్నీ కూడా కొంచెం స్పీడ్గా అయితే అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం ఒకటేమో ఇంకా అసలుకే చాలా అంటే చాలా చలిగా ఉంటుంది కదండి. కొంచెం టీ అయితే తాగామంటే ఏమో తెలియని ఫీలింగ్ అనమాట. కొంచెం పనులన్నీ చేసుకోవడానికి అయితే కొంచెం హుషారుగా అయితే అనిపిస్తుంది. ఇంకా టీ అలవాటు అయిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఆ ఫీలింగ్ అయితే. ఇంకా ఒక పై ఒకవైపు అయితే వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా అది తీసి ఇంకో వైపు ఎసరు అదే రైస్ అయితే పెట్టేసి ఇంక ఇక్కడైతే పప్పు సొరకాయ కర్రీకి అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. పప్పు అయితే ఫస్ట్ వేయించేసుకుని కడిగేసుకుని ఇంక కుక్కర్కి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉంచి ఇంకా తర్వాత సొరకాయ ముక్కలు ఇంకా టమోటా ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ వేసుకుని ఇంకొక రెండు విజిల్ వచ్చినాయి అంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా తర్వాత పోపు పెట్టుకోవడమే. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఆ రోజు అయితే పళ్ళు అయితే మాత్రం చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయినాయి అన్నమాట. ఎందుకు ఏంటి అన్నది అయితే మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకన్నది మీకైతే అర్థమవుతుంది, తెలుస్తుంది. ఇదండి ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి ఇంకా సొరకాయ ముక్కలు అన్నీ కూడా వేయించేసుకుని వేసేసుకుని అప్పుడు మళ్ళీ ఒక రెండు విజిల్ అయితే అంటే ఇందులో కొంచెం ఉప్పు కారం కూడా వేసుకున్న తర్వాత ఒక ఒక విజిల్ కూడా సరిపోతుంది. కాకపోతే సొరకాయ ఇంకా కొంచెం ముదురుగా ఉందని చెప్పి నేనైతే రెండు విజిల్లు అయితే వేయించానండి. ఇంకా ఈ సొరకాయ వచ్చి పక్కన పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట. ఇంక ఇదండి కొంచెం వాటర్ అయితే వేసుకుని ఇప్పుడు రెండు విజిల్లు అంటే నేనైతే రెండు విజిల్లు వేస్తున్నానండి. మీరైతే కనుక రెండు విజిల్లు అవసరం లేదు, ఎందుకంటే కొంచెం ముదురుగా ఉంది కాయ అని చెప్పి నేను రెండు విజిల్లు అయితే వేయించాను. ఇంకా చూసారు కదండి పప్పు అన్నది అయితే కంప్లీట్గా ఉడికిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే పోపు అయితే వేసుకోవాలి.
ఇదండి. ఇంక ఇక్కడైతే మొత్తానికి పోపు అయితే రెడీ చేసుకున్నాను. కొంచెం పోపులు అంటే ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి అయితే వేసుకుని ఇంక పోపు అయితే వేసుకోవాలి. ఇలా చారు ఒకటి, చారు ఇంకా ఇలా పప్పు ఒకటి, పప్పుచారు అయినా కానీ మనం తాలింపు పెట్టిన వెంటనే ఇంకా స్మెల్కి అయితే మాత్రం గబగబా రెండు ముద్దలు అన్నం పెట్టుకుని తినేయాలని అయితే అనిపిస్తుంది కదండి. కాకపోతే వారం కాబట్టి తినము అలాగా. ఇంకా నాలా మీకు ఎవరికైనా అనిపిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే క్యారేజ్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఎన్ని కప్పులు అయితే చూసారు కదా. ఇంక నేను కూడా లైఫ్లో ఫస్ట్ టైం అయితే పొలం పనికి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి అయితే కొంచెం ఫస్ట్ టైం కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్, ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే చూడాలి. ఇంక ఇక్కడైతే బాక్స్లు అవి పెట్టేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ రైస్ అన్నది వేరే దాంట్లోకి తీసి, ఇంక కర్రీ కూడా వేరే దాంట్లోకి తీసి, ఇంక సామాన్లు అన్నీ తోమేసి మా పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంక అప్పుడైతే నేనైతే చేలోకి అయితే వెళ్ళానండి. కోత పనికి అయితే వెళ్ళాను అనమాట లైఫ్లో ఫస్ట్ టైం అయితే. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మా వాడైతే నేను పప్పు వండేటప్పుడు ముద్దపప్పు అయితే తీయమన్నాడు అనమాట. కాకపోతే నేను మర్చిపోయాను. ఇంకా పప్పు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత పై అలా పైన తేర్చి తేర్చి ఇంకా పప్పు అయితే వేసాను అనమాట. అయినా కానీ మా వాడు అనుమానం అయితే చిన్న అనుమానం కాదు అంటారు కదండి, అనుమానం అప్పైనా తీర్చొచ్చు కానీ అనుమానం తీర్చలేమని చెప్పి ఇంకొకసారి అయితే బాక్స్ అనేది ఓపెన్ చేసి చూసుకుని మళ్ళీ బాక్స్ అయితే పెట్టేసుకున్నాడు అనమాట. ఏదో కొంచెం ములుక్కుంటూ. ఇదండి. ఇంక ఫైనల్గా మార్నింగ్ రొటీన్ అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయినట్టే. ఇదండి. ఇంకా ఫైనల్గా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించడం, ఇంక ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే మా చెట్టుకి డిసెంబరం పూలు అయితే పూసినాయండి. ఇంకా అవైతే కొన్ని అయితే కోసి ఇలా మాల అయితే కట్టుకుంటున్నాను అనమాట.
ఇదండి ఇంక ఫైనల్గా చేలోకి రావడం, కోత కోయడం అంతా కూడా కంప్లీట్ అవుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా ఫస్ట్ టైం ఏమో కొంచెం అలవాటు లేని పని అవడం వల్ల కొంచెం కష్టంగానే ఉంటుంది. అలవాటు లేకపోవడం కదండి, ఇంకా వ్యవసాయం పని అంటేనే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంకా అది చూడడానికి ఇంకా చిన్న చూపు కింద ఉంటుంది, కానీ వ్యవసాయం చేయడం అయితే మాత్రం చాలా అంటే చాలా కష్టమండి. ఇంకా అది పడే వాళ్ళకే తెలుస్తుంది అనమాట దాని విధానం ఏంటి అన్నది. అయితే ఇంక కోత కోయడం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం భోజనం అయితే చేస్తున్నామండి. ఎక్కడున్నా కానీ ఇంకా ఆడవాళ్ళకి అయితే మాత్రం తరగని మాటలు అయితే వస్తాయి కదండి. ఇంకా పని చేసేటప్పుడు మాటలే, తినేటప్పుడు మాటలే, ఇంకా దారంటే వెళ్ళేటప్పుడు కూడా మాటలేనమాట. ఎక్కడొస్తాయో ఏటో తెలియదు కానీ ఇంకా అన్ని మాటలు అయితే చెప్పుకుంటాము. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, భోజనం అయితే కంప్లీట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఏదేమైనా కానీ చేలోని మనం ఇలా ఫుడ్ పట్టుకెళ్ళి తినడం అన్నది మాత్రం ఆ ఫీలింగే వేరనమాట. ఇంక చుట్టుపక్కల చల్లని గాలి, ఆ వాతావరణం, ఆ వెదర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఆ ఫీలింగ్ అయితే మాత్రం. ఇంకా ఇదండి భోజనాలు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా, మోటివేషన్గా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ వరకు రొటీన్ అయితే మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇదండి ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. Okay friends, take care, thank you, bye.